హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక రెండు జిల్లాలకు సంబంధించిన ముఖ్యమైన వార్తలు అయితే చూద్దాం. ఇది ఖమ్మం జిల్లా నుంచి వచ్చిన వార్త. సో ఈ మండలానికి స్పెషల్ ఆఫీసర్ గారు అయితే ఉన్నారు. ఆ మేడం కూడా ఇక్కడ హాజరవడం జరిగింది. అలాగే సిడిపిఓ గారు హాజరయ్యారు, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, అలాగే ఏఎన్ఎం, అలాగే ఆశా, అలాగే అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ సూపర్వైజర్లు, అలాగే గ్రామస్తులు కూడా హాజరయ్యారు. సో ఈ ఇంటికైతే మనం వెళ్తూ ఉన్నాము. ఈ ఇంట్లో ఆడపిల్ల జన్మించడం జరిగింది. సో ఆడపిల్ల పుట్టినందుకు గాను వీరికి సన్మానం చేయడము, అలాగే స్వీటు, అలాగే పూలు పళ్ళతోటి సత్కరించడము, అలాగే ప్రశంసా పత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా డెకరేషన్ అయితే చేయడం జరిగింది. ఉయ్యాల అలాగే మామిడి తోరణాలతోటి పండగ వాతావరణాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నారు వీళ్ళు. బేటీ బచావో బేటీ పడావోలో భాగంగా మా ఇంటి మణిదీపం అనేటువంటి ప్రోగ్రామ్ని అయితే ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతోంది. చూద్దాం ఇదేంటో. మరి ఇప్పుడు చూద్దాం. ఈ మేడం అయితే జిల్లా నుంచి ఆఫీసర్ని ఈ మండలానికి కేటాయించారు. సో పసుపు, కుంకుమ, గంధం అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మదర్స్ కూడా ఏఎన్ఎం, ఆశ, అలాగే ఇంకొంతమంది తల్లులు కూడా అటెండ్ అయ్యారు. వాళ్ళందరికీ కూడా పసుపు, కుంకుమ, గంధం అన్నీ పెట్టడం జరుగుతుంది. చూడండి ఎవరెవరు హాజరయ్యారు.
మేడం అమ్మ.
అలాగే ఇక్కడ మనకి ఈ ప్రాజెక్టు నుంచి సిడిపిఓ గారు అయితే హాజరయ్యారు. సో ఆ మేడంకి కూడా ఇట్లా గంధము ఇవన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. అందరికీ కూడా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇదంతా కూడా చేయడం. ఇప్పుడు మనం చెప్పే కథలోని హీరోయిన్ ఈ మేడం.
జరిగింది.
సో తను ఒక ఆడపిల్లకి జన్మనివ్వడం జరిగింది. సో ఆల్రెడీ రెండో కాన్పు. సో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు.
దగ్గరే గోపాలరావుపేట
మరి నెక్స్ట్ మన కథలోని హీరోని చూద్దాం. చూడండి, ఇతనే ఆమె భర్త. సో వాళ్ళ పెద్ద పాప.
అవడం అనేది బేబీ ఎవరైనా మగ అయినా ఆడ అయినా ఎవరు వచ్చినా కూడా సంతోషంగా ఆహ్వానించదగిన పరిణామం. కాకపోతే ఇప్పటికీ సొసైటీలో కొన్ని ఇంతకు ముందుతో పోలిస్తే చాలా వరకు తగ్గింది. అయినప్పటికీ కూడా సమాజంలో కొన్ని కుటుంబాలలో ఇంకా అమ్మాయి పుడితే కొంత బాధపడే ధోరణి ఉంది. చాలా వరకు తగ్గింది. బట్ అయినా కూడా స్టిల్ ఎక్కడైతే ఉందో ఆ యొక్క భావము వాళ్ళలో పోవాలని చెప్పి, అమ్మాయి పుడితే ఇంకా అదృష్టవంతులని ఫీల్ అవ్వాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని వాళ్ళు బరువు కాదు, ఇంటికి వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే భరోసా కింద లెక్క. ఆడపిల్లలు ఉన్న కుటుంబం అబ్బాయిలతో సమానంగా ధీటుగా అన్ని రంగాల్లో అమ్మాయిలు కూడా ముందుకెళ్తున్నారు. బట్ అయినా కూడా
ఒక బస్సులో ఒక 100 మంది ఉంటారు. 100 మందిని సేఫ్గా మనం గమ్యస్థానానికి చేర్చాలంటే దానికి ఎంతో ధైర్యం అనేది ఉండాలి. సో ఆడపిల్ల పైలట్స్ అవన్నీ కూడా అసలు ఈ మధ్య మనం సునీత విలియమ్స్ కూడా చూడండి, స్పేస్లో 8 నెలలు ఉండొచ్చింది అంత ధైర్యంగా.
పైలట్స్ కూడా ఉన్నారు, పైలట్స్ కూడా ఉన్నారు. స్పేస్
సో ఎంత ధైర్యం అనేది ఆడవాళ్ళకే.
చూసారు కదా, ఈ విధంగా వాళ్ళనైతే సన్మానించారు. అలాగే వాళ్ళ అమ్మా నాన్నలు కూడా సన్మానించారు. ఈ కార్యక్రమానికి ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు కూడా హాజరయ్యారు. ఈ విధంగా వాళ్ళకైతే పసుపు, కుంకుమ, అక్షింతలతోటి వాళ్ళకి దీవెనలు అందించడం జరిగింది.
గాలి రావట్లేదు.
అందరికీ కూడా అంటే సన్మానంతో పాటుగా స్వీట్ ప్యాకెటు, దాంతో పాటుగా వాళ్ళకు ఒక ప్రశంసా పత్రం కూడా ఇవ్వడం జరిగింది. అలాగే పూలు, పళ్ళు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఎందుకు ఈ కార్యక్రమం అంటే, మా ఇంటి మణిదీపం అంటే మన ఇంట్లో పుట్టిన ఆడపిల్లలు దేంట్లో తక్కువ కాదు, అన్నిట్లో కూడా సమానమే. సో సమానం కంటే ఎక్కువే, ఏదైనా సాధించగలరు, చేయగలరు అని ఈ జిల్లా నుంచి వచ్చినటువంటి అధికారులు, గ్రామస్థాయి అధికారులు, మండల స్థాయి అధికారులు కూడా పాల్గొని సో ఈ విధంగా పాపని ఉయ్యాల్లో కూడా వేసి పాపకి దీవెనలు కూడా అందజేశారు. సో ఇప్పుడు మనం మన సిడిపిఓ గారు అలాగే ఆ తల్లిదండ్రులను ఉద్దేశించి ఇంకొంచెం కూడా కౌన్సిలింగ్ ఇచ్చి పిల్లల ఎదుగుదల గురించి వివరించినారు.
2 ఇయర్స్ వరకు పిల్లల బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది 90% వరకు అయిపోతుంది. మిగతా 10% మాత్రమే తర్వాత తన ఫ్యూచర్లో అంతా కూడా నేర్చుకుంటాడు. 80-90% 3 ఇయర్స్ లోపే. మనమేమనుకుంటాం, వీళ్ళు చిన్నపిల్లలు కదా, 3 సంవత్సరాలు నిండిన తర్వాత బడిలో వేద్దాం అనుకుంటాం. కానీ అట్లా కాదు. 3 ఇయర్స్ లోపు బడికి మేము తీసుకోం కదా. 3 to 5 pre school అంటే ఈ 3 ఇయర్స్ లోపు ఎవరు నేర్పించాలి?
మరి ఇది ఇంకొక జిల్లా కలెక్టర్ గారు మహిళల సమస్యల పరిష్కారానికే శుక్రవారం సభ అనేది నిర్వహిస్తున్నారు. సో ఇక్కడైతే ఈ మేడం, ఈ కలెక్టర్ మేడం మహిళల సమస్యల పరిష్కారం కోసం ఈ సభను నిర్వహిస్తున్నారు. మహిళలు తమ యొక్క సమస్యలు ఏ ఉన్నా సరే ఇక్కడ చెప్పుకోవడానికి అవకాశాన్ని అయితే కల్పిస్తున్నారు. మరి ఈ విధంగా ఒక్కొక్క జిల్లా కలెక్టర్లు రకరకాలుగా ప్రోగ్రామ్స్ అయితే ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ప్రతి గ్రామంలోని మహిళలు తమ సమస్యలను ఈ సభలో విన్నవించుకోవాలని కరీంనగర్ కలెక్టర్ పమేలా సత్పతి గారు అన్నారు. మరి అనంతరం అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించి చిన్నారికి అన్నప్రాసం చేశారు. కార్యక్రమంలో డిడబ్ల్యూఓ మేడం సబితా గారు, డిఎంఎన్హెచ్ఓ గారు, ఇంకా మండల ప్రత్యేక అధికారులు, ఇంకా ఇతరులు కూడా చాలామంది పాల్గొన్నారు. సిడిపిఓలు, సూపర్వైజర్లు అందరూ. మరి ఫ్రెండ్స్, మీ జిల్లాలలో ఇదైతే నేను రెండు జిల్లాల వార్తలు అయితే పెట్టాను. మరి మీ జిల్లాలలో ఇంకా ఇటువంటి స్పెషల్ కార్యక్రమాలు ఏమన్నా ఉంటే తెలియజేయగలరు. ఎందుకు అంటే ఇది చాలా కూడా ఇన్స్పిరేషన్ అయినటువంటి విషయాలు. సో మనం అవగాహన కల్పించడం కోసం రకరకాలుగా ఏ విధంగా చేస్తున్నాం అనేది తెలుసుకోవడం కోసం. Thank you.